కార్మిక క్షేత్రంగా వెలుసులుతున్న సందర్భంగా ఓవైపు కార్మిక క్షేత్రంగా సిరిసిల్ల పట్టణంలో, మరోవైపు వేములవాడ పట్టణంలో ధార్మికంగా ఆధ్యాత్మికంగా వేనాడు రాజన్న ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మేము మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళ నుండి కూడా ఎక్కడ ఆగదు. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోతామనే మాట చెప్పిన దానికి కట్టుబడి అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రధానంగా నేతన్నలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని, ఎలాంటి సమస్య తలెత్తకూడదని చెప్పని గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిలను కూడా చెల్లించడానికి పెద్దలు బాగా గుర్తు వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సందర్భాల్లో తీసుకుపోయిన సందర్భంలో దఫల వారీగా గతంలో ఉన్నటువంటి బతుకమ్మ చీరల బకాయిలను కూడా చెల్లింపు చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ నేతన్నలకు మరింత ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని లక్షలు లక్ష రూపు రుణాలు మాఫీ చేయాలని కూడా ఇటీవల లక్ష లోపు రుణాలను కూడా మాఫీ చేసిన సందర్భం. అదేవిధంగా అనేక కార్యక్రమాలలో నేతలను చేరుస్తూ నేతన్నలకు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ సుమారు అరవై నాలుగు లక్షల పైచిలుకు మహిళా తల్లుంటే వారందరికీ కూడా నాణ్యమైన చీరలు, మన తెలంగాణలో సారే చీర అంటమా, ఆ రోజు ఆడబిడ్డలను గౌరవించుకునే విధంగా ఇచ్చేటువంటి చీరలు కూడా రెండు రెండు చీరలు ఇవ్వాలని చెప్పండి కోటి ముప్పై లక్షల చీరలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేతన్నలకే పని కల్పించని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఇక్కడ సిరిసిల్లలో శుభభాగం ఉన్నటువంటి నేత కార్మికులకు మరమగ్గాలకు పంపించి కల్పించేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈరోజు స్కూళ్ళు కానీ, ఆర్టీసీ కానీ, రైల్వే లైన్ కానీ, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ఆర్డర్ ఉంటే ఆర్డర్ను కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమం కూడా అమలు చేస్తూ వారి సమస్య పరిష్కారం చేస్తూ ముందుకు పోయేటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ సుమారు ఎనిమిది వందల మంది కార్మికులకు సంబంధించి ఈరోజు కుట్టు మిషన్లకు సంబంధించినటువంటిది ఏదైతే కార్యక్రమాన్ని కార్యక్రమం పని కల్పించే కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నేను సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్న వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా గౌరవ శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు దాన్ని కూడా మనం వీలైతే తొందరలో కూడా అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పని కల్పించే విధంగా షెడ్లు ఉన్నటువంటి దాన్ని ఉపయోగం తీసుకునే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పిన సందర్భంగా నేత కార్మికులకు చేతి నిండా పని కల్పించే విధంగా మీరు ఇప్పటికే అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పుడు నేతలందరూ కూడా పని కల్పించే తనలో మనం బిజీగా ఉన్న సందర్భంలో వారి వ్యక్తిగత కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నటువంటి కార్యక్రమాలను తీసుకొని మరింత ముందుకు పోవాలని ఇక్కడ కాటన్ పరిశ్రమ కానీ, పాలిస్టర్ సంబంధించిన పరిశ్రమ కానీ, ఇంక ఇతరత్ర దీనికి అనుబంధంగా ఉన్నటువంటి పరిశ్రమకు సంబంధించిన వారిని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పిన సందర్భంగా అది మనం చేస్తూ ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ని కూడా తీసుకొని వచ్చినట్టయితే ప్రాసెసింగ్ యూనిట్ లేకపోవడం వల్ల కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి తీసుకొని వస్తున్న దాన్ని కూడా గమనించి ప్రాసెసింగ్ యూనిట్ కావాలని చెప్పి ప్రభుత్వం తీసుకు తీసుకుపోతున్న దయచేసి మనం పెద్దలు శైలజ రామానాయర్ గారు ప్రతిపాదన పంపించి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ ఈ జిల్లా సంబంధించిన మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆ ప్రాసెసింగ్ యూనిట్ కూడా మనం తీసుకొచ్చే కార్యక్రమం తీసుకురావాలని చెప్పని ఈరోజు సిరిసిల్ల నేతన్నల ఇంతకుముందు ధార్మిక కార్మిక క్షేత్రం అనుకున్నాం. చిరకాల కోరిక యార్డ్ డిపో రావాలని.